Podupu kathalu. First question. అమ్మ కడుపున పడ్డాను, అంతా సుఖాన ఉన్నాను, నీచే దెబ్బలు తిన్నాను, నిలువున ఎండిపోయాను, నిప్పుల గుండ తుక్కాను, గుప్పెడ బూడిద అయ్యాను. ఏమిటది? Time start now. Answer పిడక. Second question. ఈ ప్రపంచంలోని వారందరూ నా బిడ్డలే, కానీ అమ్మా అని నన్నెవరూ పిలవరు. ఏం చెయ్యాలన్నా ఏమి పొందాలన్నా నాలోనే, ఎటు వెళ్ళాలన్నా నా మీదే. ఏమిటది? Time start now. Answer భూమి. థర్డ్ క్వశ్చన్. మనిషి కాడు కానీ మాట్లాడగలడు, పాటగాడు కాదు కానీ పాడగలడు, కథలు ఎన్నో చెప్తాడు కానీ ఉపాధ్యాయుడు కాదు. ఏమిటది? Time start now. Answer radio. Fourth question. రెండు కాళ్ళు ఉన్నాయి కానీ మనిషి కాడు, గాలిని భుజించి మనిషిని మోసుకొని వెళ్తాడు. ఏమిటది? Time start now. Answer cycle. Fifth question. ఒళ్ళంతా ముళ్ళంట, ఆకుపచ్చని మేమంట, బరువు చూస్తే బోలెడంట, కడుపు చూస్తే బిడ్డలంట. ఏమిటది? Time start now. Answer పనసకాయ. Sixth question. ఎర్రని చిన్నోడు వేలడంతైనా ఉండడు, కొరికితే మాత్రం ఆ కోపానికి మనం ఆగలేము. ఏమిటది? Time start now. Answer మిరపకాయ. సెవెంత్ క్వశ్చన్. అందమైన ఆభరణాలు భరణి, అందులో పసిడి పానుపు, దానిపై అమర్చిన కెంపులు. ఏమిటది? Time start now. Answer దానిమ్మ పండు. ఎయిత్ క్వశ్చన్. నుంచున్న చోటు నుంచి కదలలేను, నాలుగు కాళ్ళున్నా నడవలేను. ఏమిటది? Time start now.
Answer మంచం. నైన్త్ క్వశ్చన్, రాత్రి వేళ రాజరికం, పగలైతే పేదరికం, ఆకాశపు ముద్దు బిడ్డ, అందరికీ ఇష్టమైన బిడ్డ, ఏమిటది? Time start now. Answer చంద్రుడు. టెన్త్ క్వశ్చన్, ఆకాశంలో ఈత, కర్ణ కఠోరపు మోత, ఏమిటది? Time start now. Answer విమానం. Please subscribe to my channel, like, share. Thank you for the more videos. Thank you so much.